హల్లెలూయా. ఈ రోజున భయము కావాలి మానవుడికి. ఈ రూపం ఇచ్చింది ఎవరు? ఈ ముక్కు, నోరు, ఈ కళ్ళు ఇవన్నీ పెట్టి అందులో ఊపిరి పోసి నీకు జ్ఞానం ఇచ్చింది ఎవరు? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని. ఆయన పేరు యెహోవా అను నామము కలిగిన వాడు, ఉన్నవాడు అను నామము కలిగిన వాడు. నేనే అన్నాడు, నేను నేనే అన్నాడు, అల్ఫాయు ఒమేగాయు నేనే అన్నాడు. అట్టి దేవుని మర్చిపోయి మనము ఆయన ఎవరో తెలియదు అంటే ఆయన కోపం రాదా? మీ నాన్నగారు మిమ్మల్ని ఇంత కష్టపడి డిగ్రీ చదివించి, పీజీ చదివించి, మంచి జాబ్ చేస్తూ చక్కగా బ్రతకమ్మా అని అంటే, నువ్వు పంచ కట్టుకున్నావు, మాసిపోయిన బట్టలు వేసుకున్నావు, కంపు కొడుతున్నావు, నువ్వెవరో తెలియదంటే ఆయనకి ఏమొస్తుందండి? ఆయన ఏం చేస్తాడు? తీసుకుంటాడు కొరడా. అర్థమైందా? మన ప్రభువు రోషము గల దేవుడు. ఆయన ఎలాంటి వాడండి? రోషము కలిగిన దేవుడు. ఆ రోషము కలిగిన దేవునికి కోపం తేకూడదు. ఏం తేకూడదండి? పిల్లలారా, దేవుని యొక్క తల్లిదండ్రుల యొక్క కోపాన్ని రేపవద్దు. ఇక మీరు చేస్తున్న పాపాలు, నేను చేస్తున్న పాపాలు, మీరు ఆలోచించిన పాపాలు, నేను ఆలోచించిన పాపాలు, దేవుని వ్యతిరేకంగా జీవిస్తున్న పాపాలు, ఇక్కడే కూర్చొని దేవునికి మనసు ఇవ్వకుండా, హృదయం విప్పకుండా దేవుని మాటలు వినని స్థితిని బట్టి ఇవన్నీ కూడా దేవుడు చూస్తాడు. అందుకే అంటున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లలను పెంచి పెద్దవారినిగా చేశాను, కానీ వారు నా మాట ఆలకించలేదు. ఇప్పుడు ఎవరికి సాక్షులుగా పెట్టాడు? ఆ అమ్మగారిని పెడితే ఆ అమ్మగారు నాకు తెలియదు ఆయన ఎవరు అంటాడు. ఆయనకి చెబితే ఆయన తెలియనే తెలియదు అని అంటాడు. ఎవరు సాక్ష్యం చెప్పరు ప్రభువుకు. అందుకే ఏం చేస్తున్నాడు? ఇక భూమి ఆకాశాన్ని పిలుచుకున్నాడు. నేను భూమితో మాట్లాడతాను, ఆకాశంతో మాట్లాడతాను. నువ్వేమి చేసావో నేనేమి చేశాను, నువ్వేమి ఆలోచించావో, నువ్వు ఏమి తలంచావో, ఇవన్నీ కూడా ప్రభువుకు స్పష్టంగా తెలుసు. ఈరోజున ఆలోచించేద్దాం. మంచముల మీద పరుండి పాపములను యోచించుచు ఉన్న వారికి శ్రమ. ముష్కరులారా అంటాడు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. ఏమి దేవుడు మనకి పాపిష్టి జనమా అని అడ్రస్.